హలో ఫ్రెండ్స్, 31న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అనుకి ఫోన్ చేసి ఆ మెయిన్ విలన్ ఉంటాడు కదా, అతను మాట్లాడుతూ ఉంటాడు. నీ చెల్లి నీకు సేఫ్గా ఇంటికి రావాలి అంటే నువ్వు నీ పార్ట్నర్ శంకర్తో కలిసి ఆ పోలీసుల చుట్టూ తిరుగుతున్నావు కదా, ఇంకా అతన్ని వదిలేసేయి. అతను పోలీసుల చుట్టూ తిరిగినా మీరు పోలీసుల చుట్టూ వెళ్ళినా మీ చెల్లి సేఫ్గా ఉండదు. సేఫ్గా మీ చెల్లి నీ ఇంటికి పంపించేస్తా, ఆ శంకర్ గొడవ వదిలేసేయి అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే అందరూ అక్కడే ఉంటారు కాబట్టి ఆర్య ఫోన్ తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు ఆల్రెడీ అమ్మాయిల్ని సిటీని దాటించడానికి ప్రయత్నం చేస్తున్నావు కదా అని అనేసరికి అతను భయపడుతూ ఉంటాడు. అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, చూడు నీ నుంచి అమ్మాయిల్ని ఎలా కాపాడాలో నాకు బాగా తెలుసు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అతను చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక రాకేష్ కూడా పక్క నుంచి మాటలు విని భయం భయంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, నువ్వు అమ్మాయిల్ని ఎలా తీసుకెళ్తావో నేను చూస్తా అని అంటూ ఫోన్ పెట్టేశాక పోలీస్ దగ్గరికి వచ్చేసి పోలీస్ ఆఫీసర్తో మొత్తం అంతా చెక్ చేసేసి ఆ లొకేషన్ ఎక్కడుందో ట్రేస్ చేసి మాట్లాడి ఇంకా ఆర్య ఆ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కలిసి అదే ప్లేస్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళే సమయానికి అమ్మాయిల్ని పంపించాలని చెప్పేసి ఆల్రెడీ ఫోన్ మాట్లాడతారు కాబట్టి ట్రేస్ అయ్యి ఉంటుంది కాబట్టి అమ్మాయిల్ని తప్పించాలని చెప్పి ప్లాన్ చేసి అమ్మాయిల్ని అంతా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అక్కడికి వస్తాడు. ఆర్య వెనకాలే పోలీసులు కూడా వస్తారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో మరి ఆర్య వాళ్ళని రౌడీలు తీసుకెళ్ళాక వెళ్తాడా, లేదంటే రౌడీలని ఆ అమ్మాయిల్ని ఆర్య ట్రేస్ చేసి పట్టుకుంటాడా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.